ఈ సమ్మర్లో nobody is going out and there is no agriculture activity also ఇక్కడ జరగట్లా, ఎక్సెప్ట్ ఈ ఎంజీఎన్ఆర్ఈజీఎస్. సో ఖచ్చితంగా మార్నింగ్ కానీ ఈవినింగ్ వెళ్తే అందరూ దొరుకుతారు. సో మళ్ళీ BLO should make an effort. అది సమ్ అపారెంట్లీ ఈ మండల్స్లో కనపడలా. ఈ కొత్తపట్నం, దోర్నాల, మార్కాపూర్, పొదిలి ఈ అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్ అందరూ కూడా ఒకసారి make a thorough effort today. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఈవినింగ్కి ఖచ్చితంగా అయిపోవాలి. అండ్ ఎక్కడైనా బ్యాలెన్స్ ఉంటే మాత్రం then I may have to summon the BLO personally here, because this is a very important activity. ఇలా there is no tolerance. Okay, so this the first and foremost thing I want to say.
Okay sir.
Second, all BLOs అందరూ కూడా లైన్లో ఉన్నారనుకున్నాను. But you have minimum facilities గురించి ఆల్రెడీ దీని గురించి చాలాసార్లు మీతో మాట్లాడడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ ఈ ramps, apart from electricity, water, toilets, ఇంకొక important item which we need to do it close to the poll. అంటే పోలింగ్ 13వ రోజు అంటే 12th, 11th, 12th రోజున మనం ఈ పోలింగ్ స్టేషన్ని సరే రెడీ చేసి పెట్టుకోవాలి. దాంట్లో మొట్టమొదటిగా షేడ్స్, అంటే ఎక్కడ వెళ్తే కూడా ఎండలు చాలా విపరీతంగా ఉంటుంది and it's very hot, too hot. So అన్ని చోట్ల ఈ Some shades of trees కానీ ఇది కానీ లేదు. సో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్లో కూడా అక్కడ ఉంటున్న ఓటర్స్ సపోజ్ ఆ క్యూ లైన్లో సే 50 to 60 voters ఒక టైంలో వచ్చేస్తే వాళ్ళకి మీరు ఎట్లా అక్కడ షేడ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు, ఇది అందరు కూడా ప్లాన్ చేసుకోండి. ఏ లొకేషన్స్లో షేడ్స్ వేస్తారు ఒకసారి ఆ షామియానా వేస్తున్న వాళ్ళని ఒకసారి పిలిపించేసుకొని వాళ్ళని చూపించేయండి. ఓకే, ఈ లొకేషన్స్లో పెట్టాలి, ఈ వాళ్ళని పెట్టించాలి, వాళ్ళకి ఏదైనా కొన్ని అడ్వాన్స్ కూడా ఇవ్వండి. నేను మార్కాపూర్ వెళ్ళాను, they have paid some advances also 2-3 రోజుల ముందే. సిమిలర్లీ ఆల్ ఆర్ఓస్, ఏఆర్ఓస్ అందరూ కూడా ఈ పోలింగ్ స్టేషన్స్ కావాల్సిన షేడ్ అరేంజ్మెంట్ కావాల్సిన పర్సన్స్కి ముందే కొన్ని అడ్వాన్స్ ఇచ్చేసి ప్రాపర్గా లొకేషన్ ఇయర్ మార్క్ చేసేసేయండి. ఇంత పెద్ద టెంట్ కావాలి, ఇంతమందికి కావాలి, ఈ లొకేషన్లో కావాలి అని ఎట్లా అరేంజ్ చేస్తున్నారు, whether you are making a separate barricading or how you are demarketing them. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ కానీ ఆర్ ఈ లాక్టేటింగ్ are pregnant ఉమెన్కి సెపరేట్ రో ఉంటుంది ఎన్ని స్పష్టంగా కనపడాలి. So you have to put a small signage poster that this is a queue for these 3 categories or 4 categories ఎన్ని మీరు స్పెసిఫిక్గా స్పష్టంగా చెప్పాలి. అవి PWD voters, senior citizens, lactating and pregnant women, okay, and women with small kids. So ఇట్లా సెపరేట్ రో ఒక సైనేజ్ పెట్టేసి ఎవరు రాకపోతే పర్లేదు, ఎవరు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ గ్రీన్ ఛానల్లో వాళ్ళని పంపించాలి. And you have a ratio, so ఒక జెంట్ పంపిస్తే ఒక ఇద్దరు విమెన్ పంపించాలి. అట్లా you have to manage the queue for women separately and men separately. So ఈ క్యూ మేనేజ్మెంట్ గురించిన విషయాలు ఒకసారి ఒక చిన్న పోస్టర్లో పెట్టించండి. This is the instruction of queue management of election commission. And BLOs me polling parties వచ్చినప్పుడు, ఎవరు ఈ polling persons plus security police persons వచ్చినప్పుడు వాళ్ళకి ఈ క్యూ మేనేజ్మెంట్ గురించి బ్రీఫింగ్ ప్రాపర్గా జరగాలి. Okay, so that this is the responsibility of the sector officer also. When you are gathering your polling persons at the reception, the distribution center, these information should be properly briefed, also communicated to the I mean observers. So anyway, before I forget, tomorrow at 3:30 we are all ROs అందరితో plus there is the security deployment plan గురించి డిస్కషన్స్, ప్లస్ ఈ పోల్ ప్రిపరేషన్ ప్లాన్ గురించి general observers, expenditure observers, police observers అందరూ కలిపి ఈ రివ్యూ మీటింగ్ ఒకటి ఉంటుంది. సో రేపు ఆల్ ఆర్ఓస్ అండ్